Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము శ్రేష్టమైన రీతిలో ప్రభు మనకిస్తున్న వాగ్దానం నిశ్చయంగా ప్రతి ఉదయకాలం ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఇక వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ T Raju అని మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. మీ అందరి నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ ప్రార్థన అవసరతలు కామెంట్స్లో చదువుతున్నాం. దేవుడు నిశ్చయంగా మనందరికీ గొప్ప సమాధానం, విడుదల, దీవెన, గర్భఫల విషయంలో, ఆర్థిక విషయంలో, ఆత్మీయ కోణంలో అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఆదరించి బలపరచబోతున్నాడు. కనుక నమ్మదగిన దేవునికి ఇంకనూ నమ్మకంగా యథార్థంగా మీరు జీవిస్తూ ప్రార్థిస్తూ ప్రభు సముఖంలో నిరీక్షణ కలిగి ఉండండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన మరొక నూతన వాగ్దానాన్ని చదువుకుందాం. ముప్పై మూడవ కీర్తన పదకొండవ వచనం. యెహోవా ఆలోచన సదాకాలం నిల్చును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొను జనులు ధన్యులు. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. చదువుకున్నాం కదా, యెహోవా యొక్క ఆలోచన మరి తరతరములు ఉండును, ఆయన సంకల్పములు ఎల్లకాలం ఉండునని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా మరి యెహోవాను తమకు దేవుడుగా కలిగి ఉన్నటువంటి జనులు ఎంతో ధన్యులంట. ఆయన జనులను తనకు స్వాస్థ్యంగా ఏర్పరచుకున్నాడు. తనకు స్వాస్థ్యంగా ఏ జనాన్ని ప్రభు ఏర్పరచుకొని ఉన్నాడో అట్టివారు ధన్యులు అని దేవుని యొక్క వాగ్దానం ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. మన దేవుని యొక్క ఆలోచన అది సదాకాలం ఉంటుంది. మన పట్ల దేవుడు కలిగి ఉన్న ప్రణాళిక మరి సంకల్పములు తరతరములు అవి ఉంటాయి అని దేవుని యొక్క వాగ్దానం. అంతేకాకుండా నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువుని లోకరక్షకుడిగా, మన దేవునిగా, మన రక్షకుడిగా అంగీకరించి ప్రభులో కొనసాగుతున్న మన అందరినీ కూడా ప్రభు ధన్యులము అని అంటున్నాడు. అంతేకాక దేవుడు తన కొరకు స్వాస్థ్యంగా జనులను ఏర్పరచుకున్నాడు, అటివారు ధన్యులు. ఈ ఉదయకాలం లోకంలో నీకు ఖ్యాతి ఘనత ఒకవేళ లేదేమో, ప్రజల్లో, బంధువర్గంలో, చుట్టములు, రక్త సంబంధికుల మధ్యలో ఒకవేళ నీకు ఒక స్వాస్థ్యము కానీ, ఒక ఒక మంచి పేరు కానీ, ఒక పేరు ప్రఖ్యాతులు కానీ నీకు లేవేమో, కానీ దేవుడు అంటున్నాడు, నన్ను దేవునిగా కలిగి ఉన్నటువంటి జనులు ధన్యులు, నేను స్వాస్థ్యంగా ఏర్పరచుకున్నటువంటి ప్రజలు ధన్యులు అని. నిశ్చయంగా నీవు ధన్యుడవు, ధన్యురాలు. లోకంలో అనేక మందికి ఇటువంటి ధన్యత లేదు, ఈ ఘనత లేదు. దేవుణ్ణి ఎరిగేటటువంటి కృప, మరి సృష్టికర్తను, సమస్తానికి ఆధారభూతుడైన ప్రభువుని ఎరిగేటటువంటి ధన్యత అనేకులకి ఈ లోకంలో లేదు. కానీ నిన్ను నన్ను ప్రేమించి అట్టి భాగ్యాన్ని, అట్టి ధన్యతను దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి దేవుని ప్రజలంగా ఈ లోకంలో ఉంటున్న మనం సంతోషించాలి. ఆ ధన్యతను బట్టి ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అతి ప్రాముఖ్యంగా దేవుడు అంటున్నాడు కదా, ఆయన ఆలోచనలు సదాకాలం నిలుస్తాయి, ఆయన సంకల్పములు ఏమవుతాయంటే తరతరములకి ఉంటాయి. భక్తిహీనుల యొక్క సంకల్పములు, భక్తిహీనుల యొక్క ఆలోచనలైతే నాడే అవి నశించిపోను, వ్యర్థమవును. కానీ నీతిమంతుడైనటువంటి మన ప్రభు యొక్క తలంపులు, ఆయన ఆలోచనలు, ఆయన సంకల్పములు తరతరముల వరకు ఉంటాయి. మనమే కాదు, మన పిల్లల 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 తరములన్నిటిను దేవుడు తన ఆలోచనలను నెరవేర్చేవాడు. దేవుడు తన సంకల్పములను, తన ఉద్దేశములను జరిగించుటకు మనల్ని ఏర్పరచుకొని ఉన్నవాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మీ జీవితంలో ప్రస్తుతం ఎదురైతున్న పోరాటము, కష్టము, ఆర్థిక ఇబ్బందులు, ఒకవేళ దేవుని సన్నిధికి దూరంగా జీవించవలసినటువంటి పరిస్థితి, ఆత్మీయులకి దూరంగా వేరైపోయినటువంటి పరిస్థితులు నీ జీవితంలో ఎదురైనాయేమో, నీకు సరియగు ఆత్మీయత లేనట్టుగా, ఆత్మ సంబంధమైన బలం, ప్రోత్సాహం అందనట్టి స్థితిలో ఒకవేళ ఉన్నావేమో, అయినను నీ ఉన్న స్థలంలో ప్రభు పాదములు పట్టుకొని ఆయన సన్నిధిలో గోజాడు, మొరపెట్టు. ఒంటరి పిచ్చుక యొక్క మూలుగులను ఆయన ఆలకించే దేవుడు. శ్రమగలిగిన తన ప్రజలు మొరపెడుతుండగా నిశ్చయంగా ఆయన విడిపించే దేవుడు, వారి మొరలను ఆయన ఆలకించే దేవుడు. కాబట్టి నీవు మొరపెడుతూ ఉండగా నిశ్చయంగా దేవుడు తన ఆలోచనలు నీ పట్ల నెరవేర్చబోతున్నాడు. నిన్ను సరిచేసుకొని, నిన్ను తనకు అనుకూలంగా మార్చుకొని, నిన్ను తనకు లోబరుచుకొని దేవుడు నీ పక్షాన కార్యం చేయబోతున్నాడు. నీకు ఆ మనస్సు ఉంటే, ప్రభువా నన్ను నీ సాక్షిగా నిలబెట్టు అనే మనస్సు నీకుంటే నిన్ను ఆయన సరిచేసుకోబోతున్నాడు, నిన్ను తిరిగి లేవనెత్తబోతున్నాడు, నిన్ను బలపరచబోతున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకుంటావా? దేవుని యొక్క ఆలోచన నీ పట్ల ఒక ప్రత్యేకమైన కోణంలో ఉంది. నీవెళ్ళి దాటి వెళ్ళిపోతున్నావేమో ఆయన సంకల్పంలో నుండి, కానీ దేవుడు నీ పట్ల జాలి కలిగి ఉన్నాడు. ఆయన కోపం నిమిషమే, కానీ ఆయన దయ ఆయుష్కాలం. మనకు చదువుకుంటాం కదా దేవుని బిడ్డలారా, ఆ ఆయుష్కాలం అంత దయతో ప్రభు నిన్ను దర్శించబోతున్నాడు. నీకున్నటువంటి శ్రమల మధ్యలో నీకు చక్కటి ఆలోచన నీకు ఇవ్వబోతున్నాడు. ఆయన సంకల్పాన్ని బయలుపరచబోతున్నాడు. గర్భఫల విషయము, ఉద్యోగం విషయము, చదువుల విషయం, ఇప్పుడు రాస్తున్నటువంటి పరీక్షల విషయమే యవ్వన బిడ్డలకి నీ దేవుడు నీకు చక్కటి ఆలోచన ఇచ్చి ఉత్తీర్ణతతో నిన్ను నిలబెట్టబోతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, సంతోషంగా ఉండండి, ప్రభువుని హత్తుకొని ఉండండి, ప్రభుకి నమ్మకంగా ఉండండి, యథార్థవంతులై ఉండండి, శ్రమలో ఉన్న దేవుని కోసం నిలబడండి. నిశ్చయంగా దేవుడు మీకు ఆలోచన ఇవ్వబోతున్నాడు. దైవ సంకల్పములో మీ జీవితంలో ప్రభు నెరవేర్చబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి. దేవుడు మీ జీవితంలో ప్రతి కష్టాన్ని తీసివేసి సాక్షులుగా మిమ్మల్ని నిలబెట్టబోతున్నాడు. కొద్ది కాలం, అల్పకాలం శోధనలు సహించిన దేవుడు నిశ్చయంగా నీ జీవితంలో మేలే చేయబోతున్నాడు.
కాబట్టి దేవుని ఆలోచనకు లోబడదామా? తరతరములకు నిలిచి ఉండే దేవుని సంకల్పముల కోసం ప్రార్థిద్దామా? కనిపెడదామా? దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యం చేయునుగాక. నిన్ను తన బిడ్డగా ఆయన ఎన్నుకొని ఉన్నాడు, నీకు ధన్యతనిచ్చాడు, నిన్ను ఆయన పరిపాలిస్తున్నాడు, నీ దేవుడుగా ప్రభువు ఉన్నాడు, నీవు ధన్యుడవు, ధన్యురాలివి. కనుక భయపడక ప్రభు వైపు చూద్దాం. దేవుడు తన ఆలోచన ఉద్దేశములన్నీ మీ జీవితాల్లో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితాల్లో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. Yesayya, మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. శ్రేష్టమైన రీతిలో ఈ ఉదయకాలం మరొకసారి మాతో మీరు మాట్లాడి ఉన్నందుకు నీకు వందనములు ప్రభువా. అవునయ్యా, నీ ఆలోచన సదాకాలం నిల్చునని, నీ సంకల్పములు ప్రభా తరతరముల వరకు ఉండునని తండ్రి మాట్లాడినావు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులని, తనకు స్వాస్థ్యంగా ఆయనే వారిని ఏర్పరచుకున్నాడు, అటివారు ధన్యులని లేఖనం ప్రభువా. నిశ్చయంగా ఈ దినం ఈ వాగ్దానం మాకు ఇచ్చారు. నిశ్చయంగా ఈ వాగ్దానం నీ బిడ్డలందరి జీవితంలో నెరవేరునుగాక. అయ్యా, వారు సమస్యలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉంటుండగా ప్రభా, తప్పించుకోలేనటువంటి బంధకాల్లో నీ ప్రజలు ఉంటుండగా వారికి యేసు నామములో సదాకాలం నిలిచి ఉండే నీ ఆలోచన ఇప్పుడే చెప్పబడునుగాక. వారి పట్ల నీ తరతరముల సంకల్పం యేసు నామములో వారికి తండ్రి బోధింపబడునుగాక, తెలియపరచబడునుగాక. నిశ్చయంగా నీ ప్రజలు నీలో స్థిరపడాల ప్రభా, నీ ఆత్మలో అంటుకట్టబడాల, వారు ఫలించాల. వారు ఏ ప్రాంతాల్లో ఉండి వాగ్దానం వీక్షిస్తున్నారో, ఏ పరిస్థితుల్లో ఉండి వాగ్దానాన్ని వీక్షిస్తున్నారు, నిశ్చయంగా నీ బిడ్డలందరూ ధైర్యం తెచ్చుకుందురుగాక. వ్యాధి, రోగాలు, రుగ్మతలు అన్నిటి నుండి నీ ప్రజలకు విడుదల కలుగునుగాక. ఏ ఏ కుటుంబాల్లో రక్షణ కార్యం జరగాలో ప్రభా, నిశ్చయంగా అట్టి కార్యం ఇప్పుడే జరుగునుగాక. రక్షణ లేని వారు రక్షణలోనికి నడిపించబడుదురుగాక. మారు మనస్సు లేని వారు ఇదిగో మారు మనస్సు పొందుదురుగాక. మారు మనసు తగిన ఫలముల చేత నీ బిడ్డలందరూ ఫలిస్తూ నీ సాక్షులై ఉందురుగాక. రక్షణ కార్యం, మారు మనస్సు కార్యం వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఇంకా నువ్వు ప్రభా సమస్యలను బట్టి, అయ్యా అప్పులను బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి, ఆలోచన లేక ఏది చేయాలో తెలియకున్న నీ బిడ్డలకి అయ్యా నీ యొక్క ఆలోచన దయచేయబడాలి. వారు నెక్స్ట్ వేయవలసిన అడుగు విషయమే ప్రభా నీ బిడ్డలతో మీరు మాట్లాడుదురుగాక. నీ సంకల్పంలో వారి జీవితంలో నెరవేరునుగాక. మరణాపాయంలో ఉన్న వారందరికీ విడుదల ఇయ్యండి. క్షేమకరమైన స్థితిలో నడిపించండి. హాస్పిటలైజ్ అయిన బిడ్డలకు విడుదల కలుగునుగాక. నానా విధమైన క్రానిక్ సమస్యలతో ఉన్న బిడ్డలకు విడుదల కలుగునుగాక. యేసు నామములో ఆత్మ సంబంధమైన ప్రతి పోరాటం కొట్టివేయబడాలి. శోధల నుండి బిడ్డలకు విడుదల ఇయ్యండి. ప్రతి విధమైన కోర్టు కేసులు, భూతగాదాలు, గలిబిలి, భార్యాభర్తల మధ్యలో అసమాధానం, ఇటు వాటన్నిటి నుండి విడుదల కలగాలయ్యా. మానసిక ఒత్తిళ్ల నుంచి ప్రభా నీ బిడ్డలందరికీ విడుదల ఇయ్యండి. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు తోడుగుండండి. అనుదిన ప్రయాణాల్లో మీరు తోడుగుండండి ప్రభా. చదువుకుంటున్న బిడ్డలకు మీరు తోడుగుండండి ప్రభా. ఈ దినం ప్రభా ఇంకా గర్భఫల విషయమే నీ కార్యం జరుగును గాక. మంచి వివాహాల ద్వారం తెరవబడును గాక. యవన బిడ్డలు కనిపెడుతుండగా మీరు కార్యం చేయమని ప్రార్థిస్తూ ఈ దినం ప్రభా బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. సంవత్సరమును దయాకిరీటం వారికి ధరింపచేయండి ప్రభా. ఈ సంవత్సరం మొదలుకొని ఇంకను ఆత్మీయంగా వారు ఫలిస్తూ పరిపక్వతలోనికి నడిపించబడుతూ భౌతిక విషయాలను వారు దీవెనకరంగా వర్ధిల్లుటకు సహాయం దయచేయమని అటు వారిని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసయ్య నామములో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, Amen. Praise the Lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం కనుక మరొకసారి వాగ్దానాన్ని వినండి. మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు, స్నేహితులు అందరికీ కూడా ఈ ఉదయకాల సమయమే ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. మీరు లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. మరి మీ అందరి నిమిత్తం ప్రార్థిస్తున్నాం. దేవుడు గొప్ప సమాధానం మనకు దయచేయబోతున్నారు కనుక రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. క్రొత్త వారు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని అనుదినం ఈ వాగ్దానం వస్తుంది ఉదయకాలం, మీరు తప్పకుండా వీక్షించండి. ప్రతి ఆదివారం మొదటి ఆరాధన ఉదయకాలం ఆరున్నర నుండి పాస్టర్ టి రాజు అనే యూట్యూబ్ ఛానల్లో లైవ్ ప్రోగ్రామ్ వస్తుంది. దాంట్లో కూడా మీరు తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.